రేవంత్ రెడ్డి వచ్చినాక కదా గెజెట్ రిలీజ్ అయింది కవిత కోసం. ఇప్పుడు కవిత ఎవరి కోసం పనిచేస్తుంది? వేల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి కోసం పనిచేస్తుందా? మంచిగా ఉండాలి, ధర్మం పక్షాన్ని నిలబడాలన్న కేటీఆర్ కోసం పనిచేస్తుందా? ఆమె పని ఏంటి? బీఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలి, బీఆర్ఎస్ పార్టీ ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే రెండే రీజన్లు. బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఇటు టీడీపీ వాడు తిడుతుండు, అటు కాంగ్రెస్ వాడు తిడుతుండు, ఇటు బీజేపీ వాడు తిడుతుండు, ఇటు ఎంఐఎం వాడు తిడుతుండు, అందరు కలిసి తిడుతుండ్రు, జేఏసీ వాళ్ళు వీళ్ళు అందరు తిడుతుర్రు. ఇటు కాంగ్రెస్ ఇటు బీజేపీలోనే జాయిన్ అయితే తిట్టుడు ఉండదు, మాకు కేసులు ఉండయి, చేసిన పాపాలని చక్కగా అవుతాయి అని చెప్పేసి ఆమె బాధ. అందులో భాగంగా పార్టీని నాశనం చేయడం కోసం కవిత కంకణం కట్టుకుంది. కవితకి కంకణం కట్టింది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి సిగ్గుశరం ఉండదు, ఏ కుటుంబానైనా చీల్స్తుంది. ప్రజల మధ్యలో ఉన్న కుటుంబాన్ని ఆడలను అడ్డం పెట్టుకొని చీల్చే కాంగ్రెస్ పార్టీకి ఇది కొత్త ఏం కాదు. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి ఆమెను చీల్చిండు. ఆమె కనుసన్నల్లో, ఆమెను రేవంత్ రెడ్డి కనుసన్నల్లో పెట్టుకొని ఆమెతో ఆట ఆడిస్తుండు. ఎంత ఆడిస్తాడు ఆడని, ఎంత ఆడిపిస్తాడు? తెలంగాణ సమాజం తెలియదా? నిన్న మొన్నటి వరకు రేవంత్ రెడ్డిని ఓటు నోటు దొంగగానే చూసిర్రు. రేపటి నుంచి ఒక ఉద్యమ కుటుంబాన్ని చీల్చిన ఉన్మాదిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రల్ని తెలంగాణ సమాజం గుర్తిస్తుంది.